హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో మేము ఇంట్లో పావు బాజీ చేసుకున్నామండి. కొనుక్కుంటే ఎంతమందికి ఏదైతుందండి బయట ఫుడ్ తెచ్చుకొని తినడం ఎందుకని చెప్పి ఇంట్లోనే ట్రై చేసినాం ఈరోజు. ఈరోజు కూడా మన పిఎం చనిపోవడం వల్ల మనకు హాలిడే వచ్చింది కదండి. సో ఇంట్లో మళ్ళీ పిల్లలు అడిగినారు, మళ్ళీ ఇది ఒకటి అయితే ట్రై చేసినాం మేము. ఇంతకుముందు ఒకసారి చేసినాము, మళ్ళీ ఒకసారి చేస్తామని చేసినాము. వేడివేడిగా మంచిగా తిన్నారండి పిల్లలు. ఇంట్లో మనం ఏం లేదండి, అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ వెజిటబుల్స్తోనే చేసుకోవచ్చు. ఓన్లీ పావు అనేది కొనుక్కొచ్చినాం బయట. ఈ పావు బాజీ అనేది మనం ఇంట్లో చేసుకోవాలి, చాలా బాగుంటుంది. సో మేము ఏం ఎట్లెట్లా చేసినాం ఏందని చెప్పి మీకు చూపించడానికి మేము ముందుకు వచ్చిన. సో కాలీఫ్లవర్ అయితే ఒకటి పెద్దది తీసుకున్నా, దాన్ని మంచిగా పసుపేసి ఉడకబెట్టుకున్నా, ఏమైనా క్రిములు ఉంటే వెళ్ళిపోతాయని. క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, ఇవి బఠానీ, టమాటా, ఆనియన్స్, ఇందులోకి ఇవన్నీ అవసరం అండి. క్యాప్సికమ్ చిన్నగా తరుక్కోవాలి, ఉప్పు, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియా పౌడరు, ఎవరెస్ట్ మసాలా పావు బాజీ చాలా బాగుంటుంది, దీంతోనే టేస్ట్ వస్తుంది. బటర్ తీసుకున్నా. తర్వాత ఒక కుక్కర్లో ఇవన్నీ వేసుకొని మంచి ఇట్లా మెత్తగా ఇట్లా ముట్టుకుంటే మెత్తగా అయ్యేలాగా మంచిగా ఒక ఐదారు విజిల్స్ పెట్టి వెజిటబుల్స్ అన్నీ, ఎవరికి ఏం వెజిటబుల్స్ ఇష్టమైతే ఆ వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. ఇది అది అనేది ఏమి ఉండదు దీనికి. నేనైతే ఆలుగడ్డలు, క్యారెట్, క్యాప్సికము, ఇవి బఠానీ, కాలీఫ్లవరు ఇవన్నీ వేసేసినామండి. కొంచెం ఉప్పు వేసుకున్నాం. ఉప్పు వేసుకొని వాటర్ ఈ ముక్కలన్నీ కొంచెం మునిగేలాగా, బాగా ఎక్కువ పోసుకోవద్దండి, మునిగేలాగా పోసుకోండి. మంచిగా ముక్కలు ఇట్లా మునిగేటట్టు పోసుకొని ఇదంతా మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మంచిగా కలుపుకొని కుక్కర్ మీద మూత పెట్టి పొయ్యి మీద పెడదాం. ఒక ఆరు విజిల్స్ పెట్టుకున్నా అండి. మాకైతే ఆరు విజిల్స్కి మంచిగా అయిపోయింది, మెత్త మెత్తగా అయిపోయింది. సో ఇప్పుడైతే మేము అయిపోయింది, ఇది చల్లగా అయిపోయింది. తీసి మొత్తం స్మాషర్తోని ఈ ముక్కలన్నీ ఇట్లా స్మాష్ చేసుకున్నాము. సో మొత్తం ఇట్లా కలిపి రుద్దుకుంటే ఇట్లా అయిపోయిందండి దీని కన్సిస్టెన్సీ మంచిగా ఉంది. సో ఇప్పుడైతే మళ్ళీ ఇదంతా ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఒక కడాయి పెట్టుకుందాము. కడాయి పెట్టుకు ఆయిల్ అయినా తీసుకుందాము. ఈ కర్రీ కొంచెం పెద్ద లెవెల్లో ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి, ఇంకా పెద్ద ఫ్యామిలీ కదా, ఇంతమందికి సరిపోవాలంటే ఒక ఫిఫ్టీన్ మెంబర్స్కి సరిపోయేటట్టు చేసుకుంటున్నాం. మా ఫ్యామిలీలో అయితే ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటాం. సో అందరిని ఒకసారి ఇంట్రడ్యూస్ చేస్తాం మీ అందరికీ న్యూ ఇయర్ రోజు. సో ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకొని చేసుకుందాం మంచి. ఇలా బటర్ వేసుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం కదా. హై ఫ్లేమ్లో పెట్టి ఆ ఉల్లిగడ్డలన్నీ ఉడికేటట్టు కలుపుకోవాలి. మంచిగా ఉడికినాయండి కొద్దిగా. మంచిగా ఇవన్నీ ఇట్లా ఉడికి కర్రీ అయిన తర్వాత మనకు అసలు తెలియద్దు ఉన్నాయి అలాగే ఆనియన్స్ ఉన్నాయి అన్నట్టు, అట్లా ఉడకాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేదాకా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి.
ఒకసారి మూత వేసుకొని మళ్ళీ మూత తీసుకుందాము. ఇప్పుడు చూడండి మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ ముక్ ఈ క్యాప్సికమ్ ముక్కలు చిన్న చిన్నగా తరుక్కున్నాం కదా, అదంతా ఇందులో ఇది కూడా ఉడకాలి మంచిగా. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకున్నాం. మంచిగా ఉడికిందండి, చాలా బాగా వచ్చింది. ఆయిల్ బటర్లోనే మంచిగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఎవరికి ఏ కర్రీ ఎంత క్వాంటిటీ చేస్తే ఏ టే టేస్ట్ ఎంత తింటారు అనేది ఆ క్వాంటిటీ చూసుకొని చేసుకోండి. మేము ఎక్కువ క్వాంటిటీ కాబట్టి టూ టు త్రీ స్పూన్స్ దాకా వేసుకున్నాము. అట్లా వేసుకొని ఒక్కసారి మూత పెట్టుకుందాము. సాల్ట్ అంతా అందులో కలిసిపోయినాక ఇప్పుడు తీసుకొని ఇప్పుడు మెయిన్గా ఇది చేసుకుందాం, టమాటా ప్యూరీ. మెత్తగా గ్రైండ్ చేసుకున్నామండి టమాటాలని. మంచిగా ఇదంతా ఇట్లా మంచిగా కలుపుకుందాము, ఆనియన్స్కి క్యాప్సికమ్కి ముక్కలకి కలిసేలాగా కలుపుకొని కంప్లీట్గా హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా తొందరగా ఇట్లా దగ్గరికి అవుతుంది కర్రీ. ఆయిల్ అనేది పై పైకి వచ్చింది కదా, ఇప్పుడు అయింది, ఇది దగ్గరికి వచ్చింది. సో దీని తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్స్ వేసేద్దామండి. అవేంటి అంటే కొంచెం పసుపు, పసుపు వేసుకున్న తర్వాత కారం, కారం కూడా మీరు ఎంత తింటారు, పిల్లలు ఎక్కువ తింటారా తక్కువ తింటారా దాన్ని చూసుకొని వేసుకోండి. మేము కూడా టూ టు త్రీ స్పూన్ మధ్యలో వేసుకున్నాము. దాని తర్వాత మెయిన్ ధనియాల పొడి, ఈ మన ఎవరెస్ట్ పావు బాజీ మసాలా, మెయిన్గా దీంతోనే ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది మనకు కర్రీకి. ఇది వేసుకున్నామండి. ఇది వేసుకొని మంచిగా ఈ ముక్కలన్నీ ఈ ఈ మసాలాలకు పట్టేలాగా మంచిగా కలుపుకున్నామండి. మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తేనే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందండి. లో ఫ్లేమ్లో పెడితే అసలు అవ్వదు, లేట్ అవుతుంది, టైం పడుతుంది, తొందరగా ఈ ఫ్లేవర్స్ అనేవి యాడ్ అవ్వవు. సో ఇప్పుడు ఫుల్గా హై ఫ్లేమ్ అండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. ఇదంతా కలుపుకొని గట్ కంప్లీట్గా వదిలేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మంచిగా ఇట్లా పొంగులాగా వస్తుంది. కర్రీ అయితే ఉడుకుతుంది, ఉడికింది. దీని మీద లాస్ట్లో మేము కసూరి మేతి వేసుకున్నాము, కొంచెం కలరు ఫ్లేవర్ వచ్చేలాగా. ఇప్పుడైతే నెక్స్ట్ కొత్తిమీర అనేది యాడ్ చేసుకుందామండి. ఇందులో కొత్తిమీర వేసుకుంటే కూడా ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కర్రీకి. సో లాస్ట్లో కొంచెం పైన పైన తేలేలాగా బట్టర్ బటర్ అనేది వేసుకొని అట్లా వదిలేసుకుందాం. ఆ వేడికి అదంతా కరిగిపోయి మళ్ళీ పైన పైన వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే ఇది కంప్లీట్ అయింది. నెక్స్ట్ పావు అనేది ఎట్లా ఫ్రై చేసుకోవాలో చూపిస్తా. కొద్దిగా బటర్ బటర్ వేసుకుందాం. వేసుకొని కొంచెం కారం, కొంచెం అట్లా కలరింగ్ కోసం, మంచి ఫ్లేవర్ కోసం కారం వేసుకొని, మా ఇంట్లో కొంచెం కారం మంచిగానే తింటారండి. కర్రీ వేసుకుందాం. కర్రీ వేసుకుంటే ఇదంతా కర్రీ అంతా కొంచెం ఇట్లా ఫ్రై చేసుకొని కొంచెం ఆ పావులు అనేవి దీని మీద పెట్టుకుందామండి. ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని కొంచెం మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఇట్లా కలుపుకొని మంచిగా ఇట్లా చేసుకోవాలి. మెత్తగా అయిపోతే మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది బ్రెడ్ అనేది.
అట్లా చేసుకుంటూ ఉండాలి. బయట చేసుకునేది ఎందుకంటే బయట తెచ్చుకునడం హెల్త్కు అంత ఆయిల్ వేసి ఉంటుంది వాడతారో, ఈ మసాలాలు ఎట్లుంటాయో అని చెప్పి. ఇంట్లో తెచ్చుకొని తింటే మనకు ఖర్చుకు ఖర్చుకు తక్కువ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. అందరం ఒకటేసారి కలిపి చేసుకొని తిన్న ఫీలింగ్ వస్తుందండి. అందరం చేసుకొని ఒకటేసారి కూర్చొని తింటే ఆనందమే వేరండి. ఈ సెలవులల్లో కానీ ఎప్పుడైనా హాలిడేస్లల్లో చేస్తామండి అప్పుడప్పుడు ఇట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటాం మేము. బయటికి వెళ్ళేదానికంటే ఇంట్లో ఎంజాయ్ చేసేదే ఎక్కువ ఉంటుందండి. ఎప్పుడు ఏది చేసుకోవాలనిపించినా అప్పుడు మేము ఫాట్ టఫ్ మని తెచ్చుకుంటాం, చేస్తూనే ఉంటాం. అందరం కలిసి చేసుకొని తింటామండి మంచిగా. చాలా బాగుంటుంది ఇంట్లో చేసుకొని తింటే, ఆ తృప్తే వేరండి కొంచెం చేసుకొని తిన్నా కూడా. సో ఇప్పుడైతే కర్రీ అనేది ఒక బౌల్లో వేసుకొని చేసుకున్నామండి. ఇక ఒక్కొక్కరు చేసి ఇస్తూనే ఉన్నా వాళ్ళు తింటూనే ఉన్నారు. ఇక అందరూ ఒకేసారి తినాలంటే మళ్ళీ చల్లగా అయిపోతాయని చెప్పి చేసిన చేసినట్టు లైన్గా పిల్లలకి ఇస్తూనే ఉన్నాం. సో ఇక్కడ ఒకరైతే చేస్తూనే ఉన్నాం, ఒకరైతే ఇస్తూనే ఉన్నారు, ఒకరు తింటూనే ఉన్నారు. అదంతా నేనంతా మళ్ళీ చూపిస్తాను మీకు అదంతా. సో ఇప్పుడు మంచిగా ఇదైతే ఇట్లా చేసుకున్నాము, ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్నామా, అసలు ఇది చేస్తుంటేనే తినాలి తినాలి అనిపిస్తుందండి, నిజంగా చెప్తున్నా. బాగుంది టేస్ట్, కర్రీ బాగా కుదిరింది. ఈ పావులు కూడా మంచిగా నీట్గా ఫ్రెష్గా ఉన్నాయి, సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయి. బ్రెడ్ కూడా ఇట్లా కొంచెం బ్రెడ్ కొంచెం వేడయ్యేదాకా ఉంచితే చాలండి. చూడండి ఎంత నీట్గా వస్తుందో బ్రెడ్ అనేది. మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం వీటిని కూడా. ఒక ప్లేట్లోకి తీసుకొని మంచిగా కర్రీ వేసుకొని దానిపైన ఆనియన్స్, లెమన్ పిండుకొని ఇట్లా చేసినాం. మేమైతే ఇట్లా చేసినామండి. మీరందరూ ఎట్లా చేస్తారో. మా వీడియో మీకు నచ్చాలండి, నచ్చేటట్టు చేస్తున్నాం మేము, కష్టపడుతున్నాం. సపోర్ట్ చేయండి. సాఫ్ట్గా బ్రెడ్ చూసిర్రు ఎంత ఇట్లా చుంచిన, నేనే చుంచిన, చుంచి ఇట్లా చూసిన, చూసి పక్కన పెట్టిన. స్మెల్ అయితే మస్తుందండి. పక్కన వాళ్ళు చెప్తున్నారు టేస్ట్ బాగుందని, అందుకే నేను టేస్ట్ బాగుందని చెప్తున్నా. చూడండి ఇప్పుడైతే అవి బ్రెడ్ కలవడం అంతా కంప్లీట్ అయిపోయింది. ఆనియన్స్ వేసుకొని సర్వ్ చేసుకొని వాళ్ళకి ఇద్దాం పిల్లలకి ఒక్కొక్కరికి. ఇంకా మిగిలిన వాళ్ళకి వాళ్ళ పిల్లలైతే కొందరు తినడం స్టార్ట్ చేసినారు, ఇప్పుడు పెద్దవాళ్ళకి కూడా వేసిస్తున్నా. సో వీళ్ళందరి దగ్గర ఇప్పుడు మనమైతే ఫీడ్బ్యాక్ తీసుకుందామండి, ఎట్లా చేసినామని చెప్పి, ఎట్లా కుదిరిందని చెప్పి. సో ఎక్కువ క్వాంటిటీ కదా, కుదిరిందా లేదా అని అడిగినామండి. అడిగితే బాగుందన్నారు, చాలా బాగుందంట. ఋషికేష్ ఎట్లుంది, బాగుందా? చాలా బాగుందంట. భవిత వావ్ సూపర్ ఉందంట అండి. Varunika, Niharika మెయిన్ మీదే ఛానల్, మీరు సపోర్టింగ్ అడగండి అందరినీ, మీ వ్యూవర్స్కి అందరికీ, మీ సబ్స్క్రైబర్స్ అందరికీ రిక్వెస్ట్ పెట్టుకోండి మంచిగా ఉందని చెప్పి. చాలా బాగుందంట. వాళ్ళు ఏది చెప్తున్నారంటే బాగుందండి, మీరు కూడా చేయండి అని చెప్తున్నారు వాళ్ళు కూడా. పిల్లలు హ్యాపీగా తింటున్నారు, మంచిగా ఉందంట. అసలు వాళ్ళు మాట్లాడడానికి కూడా గ్యాప్ ఇవ్వకుండా తింటున్నారు వాళ్ళు. చరిత ఎట్లుందిరా, బాగుందా? బాగుందంట, చాలా బాగుందంట. సో మా వీడియోలు మీకు నచ్చాలని మేము ఇవన్నీ చేస్తున్నామండి. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము.
మీరు కూడా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి ఫ్యామిలీ అంతా. జాయింట్ ఫ్యామిలీ ఉంటేనే చాలా ఆనందం అండి. మాదైతే జాయింట్ ఫ్యామిలీ, మేము చాలా ఎంజాయ్ చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. So bye friends.